ఇప్పుడు శివభక్తి. అయితే శివభక్తి అంటే మరి విష్ణుభక్తి వేరు, శివభక్తి వేరా? భక్తి ఒక్కటే. శివ విష్ణు పేర్లు మారే, భక్తుడు, భక్తుడి బాధ, భక్తుడి సాధన అన్నీ ఒకటే. కనుక ఏ భక్తుడైనా అది శివభక్తి కావచ్చు, విష్ణుభక్తి కావచ్చు, వస్తువు ఒక్కటే. ఆ భక్తి అనే వస్తువు శివపరంగా వ్యక్తమైనప్పుడు శివభక్తి అని మనం చెప్పుకుంటున్నాం. ఎవడి శివుడు అన్నప్పుడు శివ అనే మాట చాలు ఒక మహామంత్రం. అందుకే శివే భక్తి శివే భక్తి శివే భక్తి భవే భవే సదా భూయాత్ సదా భూయాత్ సదా భూయాత్ సునిశ్చల. ఈ మాట అగస్త్య మహర్షి అన్నాడండి. పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి ఏం కావాలని అడిగట్ట. అడిగితే ఆయన అడిగింది ఒకటి, నిన్ను శివభక్తితో చూడగలిగాను గనక ఈ శివభక్తి ఎప్పుడు ఉంటే చాలు అన్నాడు. అంతే. ఎంత గట్టిగా అన్నాడంటే శివే భక్తి శివే భక్తి శివే భక్తి. ఇప్పుడంటే అన్నావు కానీ మరోసారి ఆలోచించుకో అని ఆయన అనకుండా ముమ్మార్లు చెప్పాడు. అది శివే భక్తి శివే భక్తి శివే భక్తి, శివుని యందు భక్తి శివుని యందు భక్తి శివుని యందు భక్తి, సదా భూయాత్ సదా భూయాత్ సదా భూయాత్, ఎప్పుడూ కలుగ్గాక ఎప్పుడూ కలుగుగాక ఎప్పుడూ కలుగ్గాక. ఎలాంటి భక్తి? సునిశ్చల. నిశ్చల అంటే చలించకుండా ఉండే స్థిరమైనది. సునిశ్చల అంటే బాగా స్థిరమైన భక్తి కావాలి. ఎప్పుడు కావాలి? ఎప్పుడు కావాలి. ఈ జన్మ అయిపోతే మరో జన్మ ఎత్తిన శివభక్తి ఉంటే చాలన్నాడు. అందుకే భవే భవే అన్నాడు. భవే భవే అంటే జన్మ జన్మకి. చాలా గొప్ప మాట అండి. అదే మన జ్ఞాన మార్గంలో, వేదాంత మార్గంలో, మోక్ష మార్గంలో మాట్లాడే వాళ్ళు ఏమంటారంటే జన్మ లేకుండా ఉంటే చాలండి అంటాడు. భక్తుడు ఏమంటాడంటే ఏ జన్మ వచ్చినా పర్వాలేదు కానీ నీపై భక్తి ఉంటే చాలయ్యా అన్నాడు. కానీ దమ్ము ఎవడికి ఎక్కువ ఉంది? భక్తుడికి ఎక్కువ ఉంది. జన్మ రాకుండా ఉంటే చాలంటే భయం ఉంది, జన్మలు వస్తే కష్టాలు వస్తాయని. ఇప్పుడు కష్టాలు వచ్చినా పర్వాలేదు కానీ మన శివుడి మీద ఉంటే చాలన్నాడు. ఎందుకంటే కష్టం సుఖము అనేది మనస్సుకు సంబంధించిన విషయం కానీ శరీరానికి సంబంధించిన విషయం కాదండి. అనుకుంటే సుఖం, అనుకుంటే కష్టం. మనస్సు శివుడి మీద ఉందనుకోండి, జన్మ ఏదైతే ఏం పోయింది? ఎవణ్ణి చేరితే మోక్షం అన్నారో మనస్సు వాడినే చేరితే అదే మోక్షం కదా. కనుక మనసు మహాదేవుడి మీద పెట్టడమే గొప్ప భక్తి. అయితే ఇప్పుడు మనం చెప్పుకుంటున్న శివభక్తులు ఎలాంటి భక్తులు అంటే, శివుణ్ణి పూజిస్తే చాలా పుణ్యం వస్తుందిట, శివుడి దగ్గర దీపం పెడితే చాలా మంచిదిటండి, నైవేద్యంలో చక్ర పొంగలు పెడితే చాలా మంచిదిట అని చెప్పి చేసే భక్తుల గురించి ఇక్కడ చెప్పట్లే. అలాగనవేం తక్కువేం కాదు, ఏది లేని దానికంటే అది నయ్యం, దాంతో మొదలవుతుంది. కానీ ఎక్కడికి వెళ్ళాలో చెప్తున్నారు. ఈ భక్తులు ఎలాంటి వాళ్ళంటే భగవంతుడా నాకిదివ్వు అని అడిగిన వాళ్ళు కాదు, భగవంతుడా నీకేది ఇవ్వాలి అని అడిగేవాళ్ళు. అలాంటి భక్తులు మనం తీసుకుంటున్నాం. అసలు భక్తుల గురించి చెప్పుకోవాలంటే అలాంటి వాళ్ళ గురించి చెప్పాలండి. ఇవాళ కొత్త కోణం ఒకటి చెప్పాను కదా, కొత్త కోణం కాదు, ఉన్న కోణమే మనం కొత్తగా చెప్పుకున్నాం అంతే. ఏమిటా కోణం? తన గురించి కాకుండా స్వామి గురించి ఆలోచించడం అనేది భక్తి. మీరు ఒక్కసారి భాగవతం పరిశీలించండి, లేదా ఒక అన్నమాచార్యో త్యాగరాజో వాళ్ళ జీవితాలు చూడండి. ఎక్కడైనా తన గురించి అడిగిన సందర్భాలు కనబడతాయా?
చూడండి, ఒక అన్నమయ్య పాట ఒక్కడు చూపించండి. ఏమిటంటే నాకు ధనము బోల్డు రమ్మనమని నీకు ప్రార్థన చేస్తున్నాను వెంకటేశ్వరా అని ఎక్కడైనా కనబడదు, త్యాగరాజ కీర్తనలో కనబడదు. అయితే వాళ్ళకి ఏం రాలేదా అంటే భగవంతుడు అన్నీ ఇస్తాడు, కానీ వాళ్ళు అది కోరుకోలే. వాళ్ళు కోరుకున్నది మాత్రం ఇహమే గాని మరి పరమే గాని బహుళమై హరి నీపై భక్తే చాలు. ఇది అన్నమయ్య అన్నటువంటి మాట. ఇహం కానీ పరం కానీ మాకు ఏదైనా పర్వాలేదు, నీపై భక్తే చాలు. అంతేకాదు త్యాగరాజస్వామి వారు ఏమంటున్నారు, మనసు నీపై నిలపగలిగితే అది చాలయ్యా, ఇంకేం అక్కర్లేదన్నారు. కనుక భక్తి బిచ్చమీయవే రామయ్య, సాత్వికమగు నిజ భక్తి బిచ్చమీయవే అని ప్రార్థించారు. శంకర భగవత్పాదులు వారు ఏం తక్కువ తిన్నారా? స్వామి భక్తినియ్యవయ్యా అని అడిగారు. తవ పాదాంబుజ భక్తిమేవ దేహి స్థిరాం దేహి శంభో భవత్పాద పద్మే కృపాశీల శంభో కృతార్థోస్మి తస్మాత్. ఓ పరమేశ్వర, నీ పాదాలపై స్థిరమైన భక్తి నువ్వు, దానితో నేను కృతార్థుణ్ణి అయిపోతానన్నారు. అంత చక్కగా అడిగారు శంకరులు కూడా. అందుకే శివభక్తి ఇంత విశేషమైనది. శివభక్తి ఒకటి అడిగితే చాలండి, భక్తి వల్ల ముక్తి అనరు, భక్తే ముక్తి అంటారు వాళ్ళు. ఇది గొప్ప కోణం. శివభక్తి పండిపోయింది అనుకోండి, అందు దానిలో అనుభవించే శివానంద లహరుందే, ఆ శివానంద లహరి చాలు మనకి. ఎందుకంటే ఎవరికైనా సృష్టిలో కోరుకునేది ఆనందమే. అయితే ఆనందాలు అందరికీ కావాలి. పొద్దున్న లేచిన తాపత్రయం ఇదే కదా. కానీ మనం లోకంలో ఆనందం అనుకున్నవి భ్రాంతితో జడానందాలు భ్రమానందాలు అనుభవిస్తాం. కానీ శివానందం బ్రహ్మానందం వేరు. ఇది జడానందం అయితే ఇది శివానందం, ఇది భ్రమానందం అయితే ఇది బ్రహ్మానందం. అందుకు ఆ శివానందం అందుకోవడానికి శివభక్తి మనకి పనికొస్తుంది.